హలో అండి, బాగున్నారా? ఈరోజు మనము నవధాన్యాలు నవధాన్యాలు అయితే కాదు కానీ ముప్పై మూడు రకాల్లో నేను పొడి పప్పుల పొడి అయితే కొట్టించినాను. అన్ని పప్పులు కడిగి ఎండబెట్టి తర్వాత వేయించి ఒక్కొక్కటిగా వేయించుకొని పొడి కొట్టించినాను. మన ఆరోగ్యానికి అయితే ఇది చాలా మంచిది. చూసారా, ఇందులో నేను ఒక ఇరవై ఐదు మిరియాలతో కలిపితే ఇరవై ఆరు అనుకోవచ్చు. అలా కొన్ని మాత్రమే ఇక్కడ పెట్టినాను. వేరే కప్పు పెట్టేది ఎందుకనేసి ఉన్ని కప్పుల్లోనే కొన్ని రకాలు పెట్టేసినాను. మిగతాంతా అలాగే చూపించలేదు నేను. చూసారా, కొర్రలది ఇది, అది ఉద్దులు, ఇది వాల్నట్స్. వాల్నట్స్ అంటే ఇది చాలా మంచిది. వాల్నట్ ఇది మెదడు ఆకారంలో ఉంది కదా, అది చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ చాలా మంచిది. చిన్నపిల్లలకైతే మెదడు ఇక్కడ మంచిది అంటారు. చూసారా, మెంతులు ఉంది, యాలకులు ఉంది, మిరియాలు, జీలకర్ర, జొన్నలు చూడండి, అది వచ్చి సద్దలు, అది బుడ్డ శనగలు, రాజ్మా, అన్ని రకాలు ఉందండి. రాగులు, సబ్బియ్యం, అది బార్లీ బియ్యం, గోధుమలు, సబ్బియ్యం. ఇది కూడా చాలా మంచిది. వేడి అయితే కూడా ఒళ్ళకి సలవ చేస్తుంది ఈ రెండు, బార్లీ బియ్యం కానీ సబ్బియ్యం కానీ. అలాగే బాదము, అది నల్ల ఉద్దులండి, అది అవచి గింజలు, గుమ్మడి గింజలు, అది రాగులు, అలసందులు, ఇది రాజ్మా, ఇది రాజ్మా, అది వచ్చి బీన్స్ గింజలు, వచ్చి మొక్కజొన్న. చూసారా ఇన్ని రకాలు. అది శనగ్గింజలు అండి, శనగ్గింజలు, సద్దలు. ఇక్కడ ఇరవై ఐదు మిరియాలతో కలిపితే ఇరవై ఇరవై ఆరు అవుతుంది. మొత్తంలో నేను ముప్పై మూడు రకాలు వేసినాను. చాలా టేస్టీగా ఉందండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళైతే చాలా ఈజీగా తగ్గొచ్చు. ఇడ్లీ రూపంలో చేసుకోవచ్చు, గంజి కాంచుకోవచ్చు, అలాగే దోశ పోసుకోవచ్చు, సంగటికి కానీ ఈ పిండి వేసి సంగటి చేసుకోవచ్చు. అలాగే నేను ఇడ్లీ అయితే అంతా వేయించుకుందాము. ఇడ్లీ అయితే నేను గోధుమ రవ్వలతో కలిపి ఇడ్లీ చేసినాను. ఇంకొక నాటికి వీడియో పెడతాను, అది ఆ వీడియో అయితే నేను పెట్టలేదు, అన్నీ పెడతాను నేను. బఠానీలు బుడ్డ శనగలు తక్కువ వేసుకున్నాను, మిగతావంతా ఎక్కువ ఎక్కువ వేసుకున్నాను. అర కేజీ వేసుకునేది వేసుకున్నాను. ఇది సొంటి వేయాలండి, సొంటి దొరకలేదు కాబట్టి నేను సొంటి పొడి తీసి కలుపుకున్నాను. అదండి, అన్ని రకాలు వేయించుకున్నాను. ఆరబెట్టి ఇంకా మిషన్కి వేసుకొని వస్తానండి. మిషన్కి వేసుకొని వచ్చి కాంచేది కూడా ఇప్పుడే చూపిస్తాను మీకు. మీకు ఎవరికన్నా కావాలంటే కూడా నాకు కామెంట్లో పెట్టండి, తప్పకుండా నేను మీకు మీ అడ్రస్ పెడితే మీకు మీ అడ్రస్ నేను పంపిస్తాను. పొడి కొట్టుకొని వచ్చి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు పెద్దోళ్ళకి కాదు, చిన్నపిల్లలకండి ఇది. చిన్నపిల్లలకి ఎలా ఆరు నెలల తర్వాత బిడ్డలకి ఎలా కాంచుకోవాలో గంజి చూపిస్తానండి. చిన్న గ్లాసులో రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోసాను. చిన్న టీ స్పూన్ అది, చిన్న స్పూన్లు రెండు స్పూన్లు ఆ పౌడర్ తీసుకున్నాను. జల్లి పెట్టుకొని, ఏమైనా కొంచెం బరగ్గా ఉంటుంది కదా అందుకని జల్లి పట్టుకున్నాను. ఆరు నెలల తర్వాత పిల్లలకండి ఇది. మీరు పిల్లలకి కావాలన్నా పెద్దోళ్ళకి కావాలన్నా బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి, షుగరు బీపీ ఉన్న వాళ్ళకి, అలాగే చిన్న పిల్లలకి ఎవరికైనా ఇది కావాలంటే నాకు కామెంట్లో మీ అడ్రస్ పెట్టినారంటే తప్పకుండా నేను పంపిస్తాను. ఇంకొకసారికైతే నేను కడిగి ఎండబెట్టి ఏంచి చేసినాను కాబట్టి ఇంకొకసారి ఖచ్చితంగా ఎండబెట్టేది కూడా మీకు చూపిస్తాను. చూసారా, ఇది పిల్లోళ్ళకి, ఇది చాలా ఎక్కువ అండి. ఆరు నెలల తర్వాత పిల్లోళ్ళకి ఇలా చేసి ఇవ్వచ్చు. కొంచెం ఆరిందంటే గట్టి పడుతుంది. ఒక రెండు నిమిషాలు అయితే కాంచితే చాలండి. నీళ్ళు వేడెక్కితేనే చాలు, ఎందుకంటే మనం అంతా వేయించుకున్న పొడి కాబట్టి. మనము సెర్లాక్ అంతా ఇస్తాం కదా, సెర్లాక్లో చక్కెర ఉంది అంటారు, చక్కెర ఇవ్వకూడదు పిల్లలకి అంటారు, చాలా ఉంది. మనం ఇలా అయితే ఒక రవ్వ సాల్ట్ వేసుకొని పిల్లలకి, చిన్నపిల్లలకి ఇవ్వచ్చు, లేదా కొంచెం బెల్లం వేసుకొని వేయచ్చు. చాలా మంచిది పిల్లలకైతే, చిన్న బిడ్డలకి. పెద్దోళ్ళకి ఎలా కాంచుకోవాలో చూపిస్తానండి. నాలుగు గ్లాసులు నీళ్ళు పోసినాను. మేము నలుగురు ఉన్నాం ఇక్కడ ఇప్పుడు ఇంట్లో. మా నలుగురు కోసం రెండు స్పూన్ మూడు స్పూన్లు కదా, నాలుగు స్పూన్లు వేసాను. ఒక్క స్పూనే చాలండి, ఒక పెద్ద గ్లాసు నీళ్ళకి ఒక్క స్పూన్ పొడి వేస్తేనే చాలు. అంతా డ్రై ఫ్రూట్స్ ఉంది, పప్పు ధాన్యాలు అంతా ఉంది.
బలానికి బలం ఇస్తుంది, బరువు తగ్గడానికి పనిచేస్తుంది. ఆరు నెలల బిడ్డల నుంచి ఎనభై ఏళ్ళ పెద్దోళ్ళ వరకు కూడా ఇది తాగొచ్చు. ఈ గింజ అయితే చాలా బాగా జీర్ణమవుతుంది. పెద్దోళ్ళకైతే ఒక కప్పు ఇంత తాగితేనే చాలండి, బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఎత్తుకున్నాను కదా, కొద్దిగా మనము తక్కువ పిండే తీసుకున్నానండి దోశ కోసం అనేసి. దోశ కానీ మీకు గంజిగా దిగలేదంటే పెద్దోళ్ళకి ఇలా దోశ పోసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. శనగిల చట్నీ అయినా సరే, పల్లీల చట్నీ లేదా టెంకాయ చట్నీ, కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది. కారం చట్నీ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడుండే మన పరిస్థితులను బట్టి మనము ఇలాంటివి వాడితేనే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలమండి. మీకు ఇది నచ్చితే, ఇలా తింటే మంచిదని మీకు అనిపిస్తే, నచ్చితే నా కామెంట్లో పెట్టండి. నేనైతే ప్యాకెట్స్ మీకు అర కేజీ కావాలా, కేజీ కావాలా, రెండు కేజీలు కావాలా అనేది మీకు నేను పంపిస్తాను. మీ అడ్రస్ పెట్టండి ప్లీజ్ అండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండ్రు, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాలంటే కామెంట్లో పెట్టండి. చూసారా దోశ కూడా ఎంత బాగా వచ్చింది. దోశ అయితే చాలా టేస్ట్గా ఉందండి. మీరు పల్చగా కూడా కలిపి పోసుకోండి, చాలా బాగా వస్తుంది. అయితే తినడానికైతే చాలా బాగుందండి దోశ. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.